జై శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. బైబిల్లో వావి వరుసలు లేకుండా వృద్ధి చెందిన వంశం గురించి ప్రశ్నిస్తే జనాలు, అదేనండి గొర్రెలు, ఓహో గింగిరాలు కొట్టేశాయి వచ్చి కామెంట్లలో. వాళ్లతో పాటు ఓ వీడియో కూడా చేసి ఉన్నారు కదా tissue kumar గారు, ఆయన గారు వీడియో పెట్టి తన మీద తాను బకెట్ల కొద్దీ బురద గుమ్మరించుకున్నాడు. అదేంటో కొంచెం త్వర త్వరగా చూసేద్దాం. అన్నిటికంటే ముందు నాకు ఒకటి అనిపిస్తూ ఉంటుంది మనసులో, ఈ పాస్టర్లు ఆ అపరిశుద్ధ గ్రంథం కనిపిస్తూ ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు కదా, చూడగానే నాకెందుకో సినిమాల్లో చూసేదాన్ని నా చిన్నప్పుడు, సైడ్కి ఫ్రంట్కి ఫోటోలు పెట్టి తీస్తూ ఉంటారు. అచ్చం వెంటనే అదే జ్ఞాపకం వస్తుంది, ఖైదీ నెంబర్లు. సరే కానీ tissue kumar గారు, నా ఛానల్ పేరు నేను ఇంగ్లీష్లో రాసుంటాను, అది తెలుగులో నేను ఇప్పుడప్పుడే పెట్టాను. మీరు దాన్ని తెలుగులో రాసేటప్పుడు ఎట్లా రాయాలో కనీసం నేర్చుకోండి. తర్వాత బుద్ధి తర్వాత చెప్దురు కానీ బుద్ధి రాయడం నేర్చుకోండి. దీ కింద ఒత్తు ఉంటుంది, బుద్ధి, అది బుద్ధి కాదు బుద్ధి. ఆదాము పక్కన ఒక కామ కూడా పెట్టాలి, అది చిన్న తప్పే అనుకోండి. కానీ కనీసం నాకు కౌంటర్ ఇచ్చేటప్పుడైనా కొంచెం కొద్దిగా తెలుగులో తప్పులు దిద్దుకుంటే బాగుంటుంది. బుద్ధి తర్వాత చెప్దురు కానీ ముందు బుద్ధి రాయడం బుద్ధిగా నేర్చుకోండి. వ్యాస భగవానుల వారి జన్మమేమిటో, కర్ణుడు ఎలా జన్మించాడో, వాటి పూర్వాపరాలేమిటో మాకు తెలుసు, నీ దగ్గర నేర్చుకోకర్లా. ముందు అడిగిన లెక్కలు తేల్చో. అలాగే నీ ఫాలోవర్స్లో కామెంట్ చూసా, దానవీర శూరకర్ణలో డైలాగ్ పెట్టాలట. మాకేం తక్కువ ఉన్నాయా జీసస్ మీద సినిమాలు? మేము కూడా తీసుకొస్తాం సినిమాలు, కావాలా? సరదాగా ఉందా?
ఇట్లా వంశావళి తీసుకుంటే భయంకరంగా ఉంటుంది. బోకు వంశావళి ఏదో ఇప్పుడు మీరు తెలుసుకుందరు కానీ, అయితే ఇక్కడ మీరు బైబిల్లో ఆదాము వంశావళికి వచ్చి మాట్లాడారు కదా, ఎవరెవరు పుట్టారు ఎవరెవరు పుట్టారు మాట్లాడారు కదా. ఇక్కడ విషయం చూడండి మీరు, సో సేమ్ అలాంటిదే మీ యొక్క భవిష్య పురాణం ఉంది కదా, భవిష్య పురాణంలో కూడా సేమ్ అలాంటిదే ఉంది. అంటే మీ ఉద్దేశంలో ఆదాము అవ్వలకు పుట్టిన వాళ్ళంతా కూడా ఒకరికొకళ్ళు అన్నదమ్ములు వరుస అవుతారు కదా, బాబాయ్ వరుస అవుతారు కదా, పిన్ని వరుసలు అవుతారు కదా. మరి అలా ఎలా పెళ్లి చేశాడు, అలా ఎలా పిల్లలు పుట్టించాడు దేవుడు అనేది కదా కాన్సెప్ట్. మరి సేమ్ మీ గ్రంథంలో కూడా మ్లేచ్ఛ వంశం పుట్టించినప్పుడు ఆయన ఒక పది మందిని ఇరవై మందిని పుట్టించి వాళ్ళ ద్వారా పుట్టేలా చేశాడా, లేకపోతే ఒకళ్ళు అవ్వ ఆదాము నుండే పుట్టారు మిగతా వాళ్ళు?
భవిష్య పురాణంలో ఆదాము అవ్వ మ్లేచ్ఛ జాతి ఎలా పుట్టిందో నీకెంత బాగా అర్థమైందో ఒక నిమిషంలో చెప్తా, ముందు కానీ.
అంటే కనుక గమనించండి, అవ్వ ఆదాము నుండే మిగతా వాళ్ళు కూడా పుట్టారు. అంటే ఒకరికి వాళ్ళ చెల్లెల్ని మీ మీ లెక్కలు వాళ్ళ చెల్లెల్ని వాళ్ళ తమ్ముల్ని వాళ్ళ వాళ్ళే చేసుకున్నారు కదా, వాళ్ళ అన్నల్ని పిన్నిల్ని బాబాయిల్ని పెదనాల్ని వాళ్ళే చేసుకున్నారు కదా. సపరేట్గా పది మందిని పుట్టించి ఒకరికొకరు చేసుకునేలా చేశాడా, లేకపోతే ఒక ఒకళ్ళ నుండే వీళ్ళు పుట్టేలా చేశాడా? క్లియర్గా బైబుల్లో ఏదైతే మీరు తప్పు పడుతున్నారో, బైబిల్ వంశావళి బోకు వంశాలు ఏదైతే మాట్లాడుతున్నారో అదే వంశావళి మీ విష్ణువు పుట్టించాడు.
అదే అదే నీకెంత బాగా అర్థమైందో ఆ కథ ఒక్క నిమిషంలో చెప్తా, తొందరపడకు తొందరపడకు.
చూడండి, దాని గురించి చూపిస్తా. భవిష్య మహాపురాణము గమనించండి. భవిష్య పురాణంలో మధ్యమ పర్వము ప్రథమ ఖండము మూడవ భాగంలో ప్రతిసర్గ పర్వము. చూడండి, దీంట్లో మ్లేచ్ఛ యజ్ఞ వృత్తాంతం అని ఉంటుంది అనమాట.
టిష్యూ కుమార్ గారు, నాకు అక్కడ ప్రద్యోతుని మ్లేచ్ఛ యజ్ఞ వృత్తాంతము అని కనిపించింది. సరే కానివ్వండి.
మ్లేచ్ఛ వంశీయ రాజవర్ణ మ్లేచ్ఛ భాషాదులు అని ఉంటుంది. ఇందులో కనుక గమనిస్తే చూడండి, కలి ఎన్నో కారణాల వల్ల కలి ఎన్నో కారణాల వల్ల యుగాలన్నిటిలోకి నీవు శ్రేష్ఠుడు కాగలవు, ఇక నీదే రాజ్యము, నేను అనేక రూపాలు ధరించి నీ కోరికను తీర్చగలను, ఆదాము నామము గల పురుషుడు హబవతి అను స్త్రీ ద్వారా మ్లేచ్ఛ వంశాలను వృద్ధి చేయగలను. ఇక్కడ విష్ణువు వరం ఇస్తున్నాడు కలికి, ఏమని? ఆదాము అవ్వ ద్వారా మ్లేచ్ఛ వంశం వృద్ధి చెందుతున్నాడు. అంటే ఆదాము అవ్వ పుట్టే పిల్లలు ఒకరినొకరు చేసుకున్నారనే కదా. ఒకరినొకరు చేసుకోవడం బైబిల్లో ఆదాము అవ్వలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పుట్టిన పిల్లలు ఒకరినొకరు చేసుకోవడం వావి వరుసలు లేవు, బోకు వంశాలు అన్నారు కదా. ఇక్కడ విష్ణువు కూడా మరి బోకు వంశాలు పుట్టిస్తున్నాడు. ఇక్కడ విష్ణువు కూడా ఆ వావి వరుసలు లేకుండా ఒకరినొకరు పుట్టేలా చేస్తున్నాడు అని అని అర్థం వస్తుంది. నా నా ఉద్దేశం అది కాదు, నేను అనను, నేను బోకు వంశాలని నేను అనను. దేవుడి చిత్తం ఏదైతే అది జరుగుద్ది.
చాలా ఆవేశపడ్డావు కానీ ఒక నిమిషం ఆగక్కడ నాయన. ముందు చదివేటప్పుడు విష్ణువు కలిని ఉద్దేశించి, కలి ఎన్నో కారణాల వల్ల యుగాలన్నిటిలోకి నీవు శ్రేష్ఠుడవు కాగలవు, ఇక నీదే రాజ్యము, నేను అనేక రూపాలు ధరించి నీ కోరికను తీర్చగలను. ఆదాము నామము గల పురుషుడు హవ్యవతి అను స్త్రీ ద్వారా మ్లేచ్ఛ వంశాలను వృద్ధి చేయగలను అని ఆశీర్వదించి భగవంతుడైన శ్రీహరి అంతర్ధానం చెందాడు. నిలువెల్లా ఆనందం కలిగిన కలి నీలాచల పర్వతంపై నివాసమున్నాడు. కాస్త చదివేటప్పుడైనా ఆ రెండు ముక్కలైనా కొంచెం తప్పులు లేకుండా చదివితే బాగుంటుంది. ఇప్పుడు నా ప్రశ్నలు. ఒక ఏదో ఒక పుస్తకం చూపించావు, తీసుకొచ్చావు, ఓ మొక్క కట్ చేసి చూపిస్తున్నావు. అసలు ఈ భాగానికి సంస్కృత శ్లోకాలు ఏవి? నీకు అసలు సంస్కృత శ్లోకాలు చూపించే అలవాటు ఎందుకు లేదు? వాటి పద విభజన ఏది? దాని అర్థాలు ఏవి? ఒక్క శ్లోకమైనా చదివి ఎందుకు చెప్పవు? నువ్వు ఏ మొక్క చూపిస్తే ఆ మొక్క చూసి మేము ఓహో ఓహో అని నమ్మేయాలా? ఎందుకు నమ్మాలి? ఉన్న రెండు లైన్లే సరిగా చదవలేవు, నువ్వు ఏదో పుస్తకంలో ఏదో మొక్క చూపిస్తే మేము తలాడించాలా? నెక్స్ట్. సరే, కాసేపు నువ్వు చూపించిందే తీసుకుందాం. అదే పుస్తకంలో తొంభై నాలుగో పేజీలో కిందన ఒక వివరణ ఉందే. అధ్యాయం ఇరవై ఎనిమిదో శ్లోకము నుంచి ఆదాము అవ్వ అనే వారి పేర్లు బైబిల్లో వ్రాయబడిన వాండ్ర కథ కనిపించుచున్నది. ఇది ఇందెవరో నడుమ చేర్చిరి అని నా సంపూర్ణ విశ్వాసము. క్రైస్తవ మతము చాలా ప్రాచీనము అని పవిత్రము అని ప్రచారము చేయుటకు వచ్చిన ఫాదరీలు డబ్బిచ్చి మన పండితులనుకొని ఇట్టి అపభ్రంశములు చాలా చేసిరి. చరిత్ర ఎంతయు తారుమారు చేసిరి. పురాణములలో బుద్ధిపూర్వకంగా ఇట్టి అపాత్రపు పని జరిగినది. ఈ అధ్యాయము భాష తీరు చూచినను నా ఊహ బలపడుచున్నది. ఆ కథ ఇట్లు నడిచినది. మరి ఇక్కడ ఇంత వివరణ ఉంటే ఈ మొక్క ఎగరగొట్టేసావే? ఇది తీసుకుంటే అది కూడా తీసుకోవాలి కదా మరి.
సరే, ఇక ముందుకు పోదాం. సరే, నేను ఒరిజినల్ సంస్కృత శ్లోకాలకి, మూల కథకి, మూల పుస్తకాలకి వెళ్లకుండా నువ్వు చూపించిన ఆ మూడు లైన్లలోనే నీకు తెలుగులో ఉన్న ఆ మూడు లైన్లు అర్థం కాలేదని చూపిస్తా చూడు. పాయింట్ నెంబర్ వన్, బైబిల్ ప్రకారం అసలు సృష్టి మొత్తం ఆరంభం ఆదాము అవ్వతోనే. యెహోవా ఆదాముని సృష్టించి ఆదాము నుంచి అవ్వని తీసాడు అంటారు బయటికి. వాళ్ళిద్దరి నుంచే వావి వరుసలు లేకుండా వృద్ధి జరిగింది. ఇది పక్కా, నువ్వు కూడా ఒప్పుకున్నావు కదా. బైబిల్ ప్రకారం ఆదాము అవ్వ తప్ప ఇంకొకళ్ళు లేరు భూమి మీద. ఇది బాగా గుర్తుపెట్టుకో. భవిష్య పురాణం దగ్గరకు వస్తే అప్పటికి కొన్ని యుగాల చరిత్ర జరిగిపోయి అనేక వంశాలు విస్తరించి చాలా వంశాలు వృద్ధి చెంది ఉన్నాయి అప్పటికే. భవిష్య పురాణము అనేది భవిష్యత్తులో జరగబోయేది ఋషులు దర్శించి చెప్పినటువంటి పురాణం. నువ్వు చూపించిన ప్రతి సర్గ పర్వం కూడా శౌనక మహర్షి అడగగా సూతుడు చెప్తున్నట్లుగా ఉంటుంది. మ్లేచ్ఛ జాతి ఆదాము హవ్యవతి అనే ఇద్దరి వల్ల వృద్ధి చెందుతుంది అని చెప్పడము అంటే అది ఒక అనాగరిక పాపపు నీచ వంశము, అది వీరి ద్వారా వృద్ధి చెందుతుంది అని. అప్పటికే భూమి మీద అనేక వంశాలు వృద్ధి చెంది ఉన్నాయి. ఇప్పుడు నువ్వు చూపించిన ఆ రెండు లైన్ల ముక్క దగ్గరికి రా. ఆదాము నామము గల పురుషుడు హవ్యవతి అను స్త్రీ ద్వారా మ్లేచ్ఛ వంశాలను వృద్ధి చేయగలను అన్నాడు విష్ణువు. ఇక్కడ వాళ్ళిద్దరి ద్వారా వంశం వృద్ధి చెందుతుంది అని చెప్పారు గాని కేవలము వారికి పుట్టే పిల్లల నుంచే, అంటే అన్న చెల్లెళ్ళ నుంచి గాని, తండ్రి కూతుళ్ళ నుంచి గాని, తల్లి కొడుకుల నుంచి మాత్రమే, మీ ఇద్దరి నుంచే మీకు పుట్టిన పిల్లలు ఒకరినొకరుతో వావి వరుసలు లేకుండా కలవడం వల్ల మాత్రమే వంశం వృద్ధి చెందుతుంది అని అక్కడ విష్ణువు చెప్పాడా? నీకు తెలుగు రాదా? తెలుగు చదవడం రాదా? అర్థం కాదా? లేకపోతే పచ్చకామెర్ల వాడికి, అవునులే అదే కరెక్ట్, పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఏది చూసినా నీకు అదే కనిపిస్తుందా? ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఆదాము హవ్యవతికి ఇక్కడ మగపిల్లలు ఆడపిల్లలు పుట్టారనే అనుకుందాం. ఆదాముకి హవ్యవతికి పుట్టిన మగపిల్లవాడు అప్పటికే భూమి మీద విస్తరించి ఉన్న వేరొక వంశానికి చెందిన అమ్మాయితో వివాహం చేసుకుని ఆమెని వీరి వంశానికి తెచ్చుకుని ఆమె ద్వారా, దాన్ని క్షేత్రము అంటారు, ఆ క్షేత్రం ద్వారా ఆదాము కొడుకు అతని బీజం నిక్షిప్తం చేసి వృద్ధి చేసిన వంశం కూడా ఆదాము అవ్వాల వంశమే అవుతుంది. ఇక్కడ విష్ణువు కేవలం మీలో మీరు, మీ ఇద్దరే మీరు, మీకు పుట్టిన పిల్లలే మీరు, మీ పిల్లలు మీ తల్లి కలిసి అని చెప్పలేదు. మీ ద్వారా ఆ మ్లేచ్ఛ వంశం వృద్ధి చెందుతుంది అన్నాడు. మళ్ళీ చెప్తా, నీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే బొమ్మ కూడా గీసి చూపిస్తా. పాయింట్ నెంబర్ టూ, బైబిల్ ప్రకారము భవిష్య పురాణం ప్రకారము బోకు వంశావళి ప్రాపర్ వంశావళి ఎలా వృద్ధి చెందుతుందో చూద్దాం. నీచ అనాగరిక మ్లేచ్ఛ జాతి ఆ పరిశుద్ధ గ్రంథం ప్రకారం సృష్టిలో ఎవ్వరూ లేరు. ఉదాహరణకి పందుల వీధి ఆదాము అవ్వాకి పందుల వీధి కొడుకులు, పందుల వీధి కూతుళ్ళు పుట్టి అన్న చెల్లితో, అక్క తమ్ముడితో, తండ్రి కూతురుతో, తల్లి కొడుకుతో ఇలా విచ్చలవిడిగా వావి వరుసలు లేకుండా కని వృద్ధి చేసినది పందుల వీధి వంశం. దీన్ని బోకు వంశావళి అంటారు. ఇప్పుడు భవిష్య పురాణం ప్రకారం చూసుకుందాం. నీచ అనాగరిక మ్లేచ్ఛ జాతి వృద్ధి చెందడానికి పందుల వీధి వారి వంశంలో తల్లి తండ్రికి పందుల వీధి వారి పిల్లలు పుట్టిన తర్వాత అప్పటికే విస్తరించి ఉన్న వేరే వంశస్థుల, ఉదాహరణకి ఒక గాడిదల వీధి వారి వంశం నుంచి ఒక అమ్మాయిని అనగా క్షేత్రాన్ని మ్లేచ్ఛ జాతి పందుల వీరుడు అబ్బాయికి ఇచ్చి వివాహం చేస్తే వారిద్దరికీ పుట్టిన పిల్లలు మ్లేచ్ఛ జాతి వంశీయులే అవుతారనమాట. వారిని పందుల వీధి పిల్లలే అంటారనమాట. ఇలా కూడా వేరే వంశాల నుంచి అమ్మాయిలని అనగా క్షేత్రాలని తీసుకొచ్చి ఈ మ్లేచ్ఛ జాతిలో పందుల వీధి వారితో కలిపి చేస్తే వంశం వృద్ధి చెందుతుందన్నమాట. అది విషయం. ఇలా వృద్ధి చెందిన వంశాన్ని చక్కటి వృద్ధి చెందిన వంశం అంటారు కానీ బోకు వంశం అనరన్నమాట. బోకు వంశాలు కావివి.
ఏ ఉద్దేశంతో దేవుడు చేస్తున్నాడు? దేవుడు ప్రణాళికను తప్పు పట్టడానికి మనం ఎవరు? ఇప్పటి కాలంలో తీసుకొచ్చి అప్పుడు వరుసల్ని అప్పుడు దేవుడు ఏ ఉద్దేశంతో చేశాడు? మరి ఇప్పుడు వరుసలు పెట్టాడు దేవుడు అలా అంటే ఆ?
ఇదిగో టిష్యూ కుమారు, మనమెవరం అని మమ్మల్ని కలుపుకు, మాకు దానికి ఏ విధమైన సంబంధం లేదు. ఆ విదేశీ మతానికి, ఆ పరాయి మీరు చెప్పుకుంటున్న అబద్ధపు నిజదేవుడికి మాకు ఏ సంబంధం లేదు.
కానీ మీరేం మాట్లాడుతా ఉన్నారు? మీ గ్రంథాల్లో ఉన్న విషయం తెలియకుండా బైబిల్ గురించి మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి మీ గ్రంథాలు చూపించి మాట్లాడుతున్నా. ఇక్కడ విష్ణువు ఇలాగా మ్లేచ్ఛ వంశం ఏదైతే ఆదాము అవ్వల ద్వారా వృద్ధి చెందుతున్నాడో ఇక్కడ కూడా బోకు వంశాలు అవుతుంది. అప్పుడు మీరు బైబిల్ బోకు వంశాలు అంటే కనుక భవిష్య పురాణంలో మ్లేచ్ఛ వంశం ఏదైతే ఉందో అది కూడా బోకు వంశాలు అవుతుంది.
రెండు లైన్ల తెలుగు కూడా చదివి అర్థం చేసుకోలేవు, నీకెందుకు హిందూ పురాణాలు?
బూమరాంగ్ అయినప్పుడు మీది మీకు కొట్టిందా? కాబట్టి సూర్యుడి మీద ఉమ్మేయాలనుకుంటే మన మీద పడుతుంది. ఆ?
కర్మ. సామెత చెప్పడం కూడా చేత కాదు. సూర్యుడి మీద ఉమ్ము వేస్తే కింద పడుతుంది, వెల్లకిల్లా పడుకుని ఆకాశంలోకి ఉమ్ము వేస్తే మీద పడుతుంది. అది కూడా తెలియదు, అది కూడా మేమే చెప్పాలి. బ్లేజర్ వీరుడు జాన్ పాల్ గారి భాషలో చెప్పాలంటే ఈ మాత్రం కూడా తెలియకుండా వచ్చేస్తే ఎవరేం చేస్తారు?
అంటే నేను అనేది ఏంటంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆదాము అవ్వ ద్వారా ఒక వంశం వచ్చింది, ఒక జాతి వచ్చింది, మ్లేచ్ఛుల జాతి వచ్చింది అంటే వాళ్ళు ఒకరికొకళ్ళు పుట్టారు, పుట్టిన వాళ్ళకే చేసుకున్నారు. వాళ్ళలో అమ్మ నాన్నకు పుట్టిన వాళ్ళనే ఆ చెల్లెల్ని వాళ్ళనే చేసుకున్నారని మీ గ్రంథం కూడా చెప్తుంది.
భవిష్య పురాణం అలా చెప్పలేదురా నాయన, ముందు వంశాలు ఎలా వృద్ధి చెందుతాయో తెలుసుకో. అంచేత నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ పాస్టర్లందరూ నీకంటే పెద్ద వెధవైని నేను అని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడి ప్రూవ్ చేసుకోకుండా తప్పులు లేని చోట తప్పులు వెతకాలని ప్రయత్నించి అభాసుపాలు కాకుండా ఉంటే మంచిది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.